భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లాలోని వాగులు పొంగి పొర్లుతున్నాయి. ఇక నెల్లికుదురు మండలం రావిరాల గ్రామానికి వెళ్లే లో లెవెల్ వంతెనపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో గ్రామానికి రాకపోకలు బంద్ అయ్యాయి. ఇక సమీప ప్రాంతాల ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు.
అర్ధరాత్రి ఆదివారం రోజు కురిసిన వర్షాలకు, అకాల వర్షాలకు మా ఊళ్ళో పైన చెరువు కట్టలు దిగి బాగా బీభత్సంగా వరద వచ్చి ఊరు సగ భాగం కొట్టుకుపోవడం జరిగింది. వాళ్ళు ఆటోలు కూలిపోయారు, చాలా కొట్టుకపోయినాయి, బైకులు కొట్టుకపోయినాయి, పంట పొలాలు చెరువు కట్ట దిగి పంట పొలాలు దిగిపోయాయి. ఆ పంటలు కూడా ఉన్న పంటలు కూడా పండవు. ఇప్పుడు మన సీతక్క గారి గిట్ట మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు వచ్చారు, చూసిపోయారు, సాయం చేస్తున్నారు, చేయలేదు. దయచేసి ప్రభుత్వం నుంచి సాయం చేయాలని కోరుకుంటున్నాం. ప్లస్ ఎవరన్నా దాతలు ఉంటే ఎవరన్నా కొట్టుకపోయిన వాళ్ళకు ఆర్థికంగా సాయం చేయాలని మా ఊరు తరపున కోరుకుంటున్నాం.
మా రావిరాల గ్రామంలో భారీ ఆస్తి నష్టం జరిగింది. దీనికి కారణం మొన్న అర్ధరాత్రి కురిసినటువంటి ఆదివారం అర్ధరాత్రి కురిసినటువంటి అధిక వర్ష ప్రభావానికి పైనున్న చెరువులు తెగిపోయి మా చెరువు మీద అధిక వరద ప్రభావంతో మా ఊరిలో సగభాగం కొట్టుకుపోవడం జరిగింది. ఆ అర్ధరాత్రి సమయంలో ఎటు పోలేని పరిస్థితిలో మా ప్రాణాలను కాపాడగలుగుకుంటే చాలనేటట్టు మీ అందరం కలిసి స్లాబ్ల మీదకి ఎక్కి ప్రాణాలను అయితే రక్షించుకోగలిగాం. కానీ తీవ్ర ఆస్తి నష్టం జరిగింది. ఇట్టి ఆస్తి నష్టానికి గవర్నమెంట్ త్వరగా చర్యలు తీసుకొని మాకున్నటువంటి చెరువును కానీ చెరువు కట్ట మరమ్మతులు చేసి ఉన్న పొలాలకైనా నీరు అందించే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని మా ఊరు తరపున మేము కోరుకుంటున్న ఒక చిన్న కోరిక.